హాయ్ హాయ్ అన్న.
అయితే రాష్ట్రంలో చూసుకుంటే ఒక పక్క వర్షాలు, ఒక పక్క పంట చేతికొచ్చి కోసి కళ్ళాల్లో ధాన్యం మొత్తం రోడ్ల మీద మిగిలిపోయి ఉంది. అసలు ఎందుకు వస్తుందన్న ఆ పరిస్థితి? ఏం జరుగుతుందంటారు అసలు?
అయితే మనకు ఇండియన్ government లో FCI అనేది ఒక గోదాములు ఉంటాయి. అంటే ప్రతి స్టేట్ కి FCI అనేది కొనుగోలు చేస్తుంది.
ఫుడ్ Corporation of India.
Food corporation of ఇండియానే కొనుగోలు చేయాలా. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే గిట్ట ఇబ్బంది ఎందుకు అవుతుందంటే రైతులకు అందరూ కూడా చాలా మంది కూడా అందరు కూడా మొత్తం 99% పీపుల్స్ దొడ్డు వడ్లు పండిస్తారు. దొడ్డు వడ్లు పండియడం వల్ల అది ఓన్లీ FCI మాత్రమే కొని రేషన్ బియ్యం ద్వారా ఇవ్వాలి. ఏది government ప్రజలకు, స్టేట్ government వాళ్ళకి ఇవ్వాలి. అయితే ఏం చేస్తారంటే FCI rules ఎట్లుంటది అంటే FCI దగ్గర 7 సంవత్సరాలకు సంబంధించినటువంటి ధాన్యం ఎప్పుడు నిల్వ ఉంటది. అంటే విపత్కర పరిస్థితులు అంటే ఇప్పుడు వర్షాలు పడకపోయినా, వర్షాలు ఎక్కువ వచ్చినా, పంటలు పండినా పండకపోయినా కూడా 7 సంవత్సరాల వరకు సంబంధించినటువంటి ధాన్యాన్ని government ఎప్పుడు నిల్వ చేసుకొని ఉంటది. ఆ ధాన్యం ఉన్నంత వరకు ధాన్యం కొనుగోలు చేయడానికి అది చేస్తుంది. ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే స్టేట్ government మన ఇప్పుడు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ government లో లీడర్లు మంచోళ్ళు ఉన్నారు కాబట్టి కంపల్సరీ సార్ వారు కొన్నా వారు పండించిన రైతుల్ని నష్టపోవద్దు, రైతు రాజ్యం ఉండాలని ధ్యేయంతో ఏం చేస్తున్నారంటే government కొనుగోలు చేస్తుంది. వారికి అవసరం లేకున్నా, not of need, అవసరం లేకున్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొనుగోలు చేసి చేయడం చేస్తుండ్రు. కానీ ఇక్కడ ఏమైతుందంటే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న, మీరు కూడా దీన్ని షార్ట్ చేసి సక్సెస్ఫుల్ చెప్పాలా మీరు ప్రజలకు కూడా. ఎవరైతే రైతు పండించినటువంటి దొడ్డు వడ్లు ఆ రైతే తింటలేడు. పండించినటువంటి రైతు తింటలేనప్పుడు government కి ఏం అవసరం ఉందని చెప్పేసి కొనుగోలు చేస్తుంది. Government కొనాలని చెప్పేసి ఇక్కడ వడ్లకు రూల్ లేదు. ఎందుకంటే government ఎందుకు కొనుగోలు చేస్తుంది అంటే మన ప్రజల్ని మనం కాపాడుకోవాలి, మన రైతులు మనం కాపాడుకోవాలి, మన రైతుని నష్టపెడితే మనకు రైతే రాజ్యం కాబట్టి అని చెప్పేసి government ఆ విధంగా కొనుగోలు చేసేది తప్ప government మీద డిమాండ్ తీసుకొచ్చి కొనడానికి లేదు. ఎందుకంటే రాజకీయ లబ్ధి కోసం కానీ పలు వార్లు అనేకమైనటువంటి ఉంటాయి కాబట్టి కొనుగోలు చేస్తారు. ఇవాళ చూస్తుంటే అన్నయ్య ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనమే మన ఇంట్లో ఇప్పుడు పప్పు ఉప్పు సామాన్లు అన్ని కూడా మనకు ఉంటే మనము ఎక్కువ తెచ్చుకొని సంవత్సరానికి కొనుగోలు చేస్తామా? చేయలేం కదా. Government కూడా ఎంత అవసరం ఉంటే అంతవరకు కొనుగోలు చేస్తుంది. అయితే అప్పట్లో గతంలో తీసుకుంటే మనకు కేసీఆర్ గారు ఒక నిజమైన మంచి మాట చెప్పారండి నిజంగా అప్పుడు. అప్పుడు ప్రజలందరూ దాన్ని వ్యతిరేకించారు. ఏమని, మీరందరూ మనిషికో పంట వేయరు, మనిషికో పంట వేయరు అంటే కేసీఆర్ తిట్టిర్రు అప్పుడు. కానీ అప్పుడు ఆ విషయంలో మాత్రం కేసీఆర్ గారు డైనమిక్ ఆలోచించిందండి. కేసీఆర్ గారు చెప్పింది చాలా నిజం అది. మీరు అందరు మొత్తం మంది వడ్లే పండించినాక మిగతా పండియకపోవడం వల్ల మిగతా వాటికి డిమాండ్ పెరుగుతుంది కదా అని చెప్పేసి మాట్లాడితే మీరు ఇష్టం వచ్చినట్టు అంటే కేసీఆర్ గారు చాలా అనేక పాలు వాళ్ళు తిట్టిరు. యూట్యూబ్ లో మనం చాలా చూసాం కాబట్టి. కానీ అప్పుడు ఆలోచించినటువంటి విధానం కేసీఆర్ గారు చాలా చక్కని ఆలోచన చేశారు. అది మంచి ఆలోచన. ఏదేమైనా కూడా రైతులు కూడా సన్న వడ్లు పండించాలి. ఇప్పుడు ఏంటంటే దొడ్డు వడ్లు పండిస్తే ఇప్పుడు ప్రభుత్వం కూడా కొనడానికి వీలేదు. FCI state government ఇప్పుడు FCI ఉంది. మన స్టేట్ government ఇప్పుడు ఆల్రెడీ మనకు సన్న బియ్యం స్కీమ్ తీసుకొచ్చింది తెలంగాణ ప్రాంతానికి. ఇప్పుడు కంపల్సరీ దొడ్డు వడ్లు తీసుకుపోయి ఏం చేస్తారు?
అది అటుకులకు వినియోగించాలి, లేదంటే వేరే దేశం, వేరే రాష్ట్రానికి డిస్ట్రిబ్యూట్ చేయాలా. ఇప్పుడు మన రాష్ట్రానికి అయితే కంపల్సరీ సన్న బియ్యం కావాలి. కంపల్సరీ ఏదైనా కూడా రైతులు కూడా అందరూ కూడా సన్న బియ్యం పండించండి. ప్రజలకు ఎక్కడ మార్కెట్లో ఏది డిమాండ్ ఉందో దాన్ని ఆ సీజన్లో ఆ పంటలు పండిస్తే కూడా అందరు కూడా సక్సెస్ఫుల్గా ఉంటారు. అందరు కూడా మంచి, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అయితే అన్న, ఇప్పుడు FCIలో స్టోరేజ్ని బట్టి తీసుకుంటారని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు రోడ్ల మీద రైతు పడ్డ కష్టం రోడ్ల మీద ఉంది వర్షాల్లో. సో ఇది రాకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త అటు government అంటారా, అధికారులు అంటారా? అంటే ముందే చెప్పాల్సిన అవసరం.
చెప్పాలి. చెప్తే ఇప్పుడు మన ప్రాంతంలో ఏంటంటే నిజం మాట్లాడితే నిజం మాట్లాడినోడు ఇక్కడ చెడ్డవాడు అవుతాడు. ఇట్లా చేయొద్దని చెప్పేసి. ఇప్పుడు మనమే అండి, అదే ఒక చిన్న ఎగ్జాంపుల్, రైతులే ఉన్నారండి. రైతులకు అవసరం లేని వాళ్ళ వస్తువులు కొనుక్కుంటారా? government కూడా అంతే. government ఒక రైతులే కాదు, government ఏదైనా కూడా ఆలోచన దేశంలో పుట్టినటువంటి, రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ కోసం ఆలోచిస్తుంది. ఒక రైతుల పక్షాన్ని ఆలోచించదు. అందరికీ సరిసమానంగా ఉండాలి. ఏది ఎంతవరకు కొనుగోలు చేయాలి, ఎంతవరకు నిల్వ ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కువ తీసుకొచ్చి పెడితే ఖరాబ్ కాదా?
అంటే ముందు జాగ్రత్త చెప్పాల్సిన విషయం అటు ఆఫీసర్లదా లేకపోతే government దా?
government ముందు జాగ్రత్త ఆఫీసర్ చెప్పినా కూడా ఆఫీసర్ చెప్తే వీడేం ఆఫీసర్ అంటారు. government చెప్పినా government చేస్తారు. కేసీఆర్ చెప్పాల్సిన బాధ్యత ఉంది.
అంటే అసలు చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది కదా.
కానీ ఉన్నా కూడా ప్రజలు వినే పరిస్థితిలో కనిపిస్తలేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ దొడ్డు వడ్లు ఏమో పండిస్తే ఎక్కువ పంట వెళ్తుంది, సన్న వడ్లు ఏమో తక్కువ వెళ్తుంది. మాకు ఎక్కువ వెళ్ళాలని చెప్పేసి గిట్టుబాటు ధర government ఇస్తుంది అని చెప్పేసి ఆ విధంగా తీసుకొచ్చి అది చేస్తున్నారు తప్ప, ఇలా సన్న బియ్యం పండించి ఇలా మేము ఇంకా డెవలప్ ఇంకా ఎక్కువ అవుతామని చెప్పేసి ఆలోచిస్తారు. ఎందుకంటే నలుగురిలో నారాయణ అన్నట్టు వారు ఒకరికి ఒకరు ఒకటే పని చేస్తున్నారు తప్ప, వాళ్ళు డిఫరెంట్గా రైతులు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్క పంటను సీజన్కు పంటలు మారుస్తుంటేనే సక్సెస్ఫుల్గా అవుతారని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఓకే అన్న, thank you.